Finally Tanuja captain అయింది, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
అదే చెప్తున్నా, బిగ్ బాస్ ఆమెకు సపోర్ట్ చేస్తున్నట్టు, నాగార్జున గారు సపోర్ట్ చేస్తున్నట్టే ఉంది. గేమ్ కూడా ఆమెకి డిజైన్ చేసినట్టే ఉంది. నిఖిల్ గారు స్ట్రాంగ్ అనుకున్నా, మరి నిఖిల్ గారు అందులో ఎందుకు ఓడిపోయారు అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు bigg boss tanuja కోసమే ఇవన్నీ డిజైన్ చేశారు అంటున్నారు కదా, అలా అయితే ఫస్ట్ వీక్ లోనే కెప్టెన్ అవ్వాలి కదా tanuja.
ఫస్ట్ వీక్లోనే అంటే అది డౌట్ వస్తుంది కదా మేడం, నెమ్మది నెమ్మదిగా. అంటే ఫస్ట్ వీక్ అంటే అది స్టార్టింగ్, ఎండింగ్ అయ్యేసరికి కాంపిటీషన్ పెరిగే కొద్దీ ఆమెకి ప్రొటెక్షన్ ఎక్కువ ఉండాలి. అంటే ఈ టైంలోనే కదా, ఇప్పుడు ఈ వీక్ ఆమెకి ఎలిమినేషన్ లేదు, క్యాప్టెన్ అయింది. అంటే వీక్స్ పెరిగే కొద్దీ ఆమెకి ప్రొటెక్షన్ ఎక్కువ అవ్వాలి. స్టార్టింగ్లో ఏముంది, స్టార్టింగ్లో నార్మల్ కదా. అందుట్లో
మరి డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు ఈ వీక్ లో, మరి ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనుకుంటున్నారు?
ఆల్రెడీ నిఖిల్ గారు ఎలిమినేషన్ అయినట్టు మనకి తెలుస్తుంది. తర్వాత నిఖిల్ తర్వాత మేబీ గౌరవ్ అవుతారేమో అనుకుంటున్నా, కానీ ఆయన కొంచెం ఆయన మీద ఆయన స్టాండ్ తీసుకుంటారు, గౌరవ్ ఫైట్ చేస్తారు. నిఖిల్ గారు ఏంటంటే కొన్ని విషయాల్లో స్టాండ్ తీసుకోలేదు. మొన్న గేమ్లో కూడా అదే గివప్ ఇచ్చినట్టు అనిపించింది. లేకపోతే ఎందుకని ఆయన అంటే ఆయన స్ట్రాంగ్ అని అనుకున్నా, అంటే అటు సైడ్ ఇటు సైడ్ ఉమెన్స్ ఏమన్నా, రీతు గారు కూడా అంతే, రీతు గారు కూడా మొన్న దాకా స్ట్రాంగ్ అని అనుకున్నా, కానీ మధ్యలోనే గివప్ ఇచ్చేశారు రీతు గారు, మళ్ళీ నిఖిల్ గారు ఇచ్చేశారు, tanuja గారు గెలిచారు.
సోషల్ మీడియాలో చూస్తుంటే ఇటు ఇమ్మాన్యుయల్ అటు tanuja ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు, మేమే విన్నరు, తనుజానే విన్నరు, ఇమ్మాన్యుయల్ విన్నర్ అని. మీ పరంగా ఎవరు విన్నర్, ఎవరు రన్నర్?
అంటే మొన్న పర్సంటేజ్ వచ్చింది కదా మేడం, వాళ్ళకి చూపించారు. సుమన్ అన్నకి 100% వచ్చింది, ఇమానుయల్ అన్నకి వచ్చింది, tanuja గారికి 97% వచ్చింది. అంటే కొంత నెగిటివిటీ అనేది ఉంది ఆమె మీద. అంటే ఇంకా విన్నింగ్ అనేది మనం లాస్ట్ దాకా చెప్పలేము. ఒకవేళ ఇమానుయల్ tanuja గారు ఉండుంటే మటుకు ఇక్కడ బయట ఎలాగైతే ఆడియన్స్ కొట్టుకుంటున్నారో లోపల వాళ్ళు కూడా అలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు చూద్దాం ఎవరు గెలుస్తారు.
ఫైనల్ కెప్టెన్ అయింది, మరి హౌస్ లో హార్మోని ఎలా ఉండబోతుంది అంటారు?
యా, tanuja గారు లైక్ బ్యూటీ విత్ బ్రెయిన్ అంటారు కదా, సేమ్ దానిలాగే. ఏంటంటే 9 months like 9 weeks చాలా అంటే చాలా అంటే స్ట్రగుల్ అయింది తను. 9th వీక్లో ఖచ్చితంగా క్యాప్టెన్ కావాలి, అది నాకు లైక్ నెంబర్ ఇష్టం 9 లాగా నాకు అట్లా చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యింది. బట్ దానికి ఎక్కడ దొరకట్లేదు. అందరూ బాండింగ్ బాండింగ్ అనేసి తనని ఫస్ట్నే తీసేస్తున్నారు. ఆడలేదు, ఒకవేళ గెలిచినా కానీ తను ఏదన్నా కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తుందేమో, లైక్ డిక్టేటర్షిప్ చేస్తుందేమో అని చాలా మంది చేసేసారు. బట్ 10th వారం వచ్చింది కదా, 10వ వారంలో బిగ్ బాస్ తన కోసమే ఆ డిజైన్ చేశారా ఏంటి, బీబీ రాజ్యం అని చేశారు కదా, బీబీ రాజ్యం తన కోసమే ఖచ్చితంగా చేశారా అనిపించింది. ఎందుకంటే తనుజాని లైక్ బిగ్ బాస్ ముద్దు బిడ్డ అంటారు, తనకు చాలా సపోర్ట్ ఉంది ఉన్నారు. ప్రీవియస్ వారంలో చూసుకుంటే నాగార్జున గారు ఏంటి tanuja కూడా హేటర్స్ ఉంటారా అనేసి కొంచెం ఆశ్చర్యంగా అన్నారు, లైక్ అక్కడ వచ్చిన ఆడియన్స్తో. సో చూసుకుంటే తనుజాకి చాలా సపోర్ట్ ఉంది బిగ్ బాస్ నుంచి అనిపించింది. బట్ తనకు సపోర్ట్ ఉన్నా లేకపోయినా కానీ ఈ వారం చూసుకుంటే కొంతమంది హేటర్స్ ఉంటారు కదా, తనకి బాండింగ్ వల్లే గెలుస్తుంది, లైక్ ఆడుతుంది అనేసి. సో తను గేమ్ ఆడింది, ఎటువంటి సపోర్ట్ లేకుండానే ఆ బీబీ రాజ్యం టాస్క్లో నిలబడి గెలిచింది. ఫైనల్గా చాలా అంటే చాలా ఎమోషన్ అయిపోయింది. తన గెలవడం, తన క్యాప్టెన్సీ ఎలాగైతే తీసుకునిందో ఆ పట్టాభిషేకం చేసి తన నాన్న నాన్న అన్న వ్యక్తిని లాస్ట్కి భరణి గారు ఎంత ఎమోషన్ దాచుకునిందో లాస్ట్కి తను అసలు ఇంకా సప్రెస్ చేసుకోలేకపోయాడు. భరణి గారు కూడా వచ్చి తనని ఎత్తుకొని చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయాడు. నాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
సో అప్పుడు దివ్య భరణితో ఏమన్నారంటే నేను గెలిచినప్పుడు కూడా నన్ను ఎత్తుకోవచ్చు కదా అని చెప్పేసి జెలస్ ఫీల్ అయ్యారు. మరి
అది చూసినప్పుడు చాలా అంటే చాలా వరస్ట్ బిహేవియర్ అనిపించింది. అంటే చిన్నపిల్ల తను చెప్పండి. ఓకే, అతను వీళ్ళ ఇద్దరి వల్లే బయట వెళ్ళిపోయాడు, బాండింగ్ బాండింగ్ అని చెప్పి బయట పంపించేశారు. మళ్ళీ వచ్చాడు, వచ్చినాక కూడా తనుజాను దూరం పెట్టాడు. కానీ నిఖితాతో కొంచెం మంచిగానే ఉన్నాడు, తనని దూరం పెట్టాడు. ఆఖరికి అతను నాన్న అనే వ్యక్తిని కూడా లైక్ గారు ఉంటుంది, ఎంత ఎమోషన్ దాటుకోవచ్చు లోపల. అలాంటి పర్సన్ ఇంకా సప్రెస్ చేసుకోలేక అరే tanuja గెలిచింది అనేసి పోయేసి ఎమోషన్ దాచుకోలేక చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయాడు. అలాంటప్పుడు కొంచెం వదిలేయాలి, చూసి చూడండి వదిలేయాలి. ఏంటి నన్ను ఎత్తుకోలేదు, నేను బరువు ఉన్నాను అనేసా, లేకపోతే నేను ఇష్టం లేదా, తనే ఇష్టం నాకన్నా ఎక్కువ, ఇదంతా చాలా అంటే చైల్డిష్ బిహేవియర్ అంటారు కదా, అలా అంటే ఉంది. చాలా వరస్ట్గా ఉంది బిహేవియర్ అయితే.
సో ఆవిడ రేషన్ మేనేజర్ గా ఉండేటప్పుడే చాలా మంది విసిగిపోయారు. సో ప్రతిదానికి ఆవిడ గొడవ పెట్టుకోవడం ఫుడ్ విషయంలో కానీ, మరి కెప్టెన్ గా ఉండి ఆవిడ ఎంతవరకు సతాయిస్తుంది అనుకుంటున్నారు మీరు?
తనుజానా? యా, tanuja చెప్తున్నారు కదా చైల్డిష్ లైక్ చిన్నపిల్లల బిహేవియర్ ఉంటుంది. కొంతమంది కావాల్సిన గిల్లి గిచ్చి అతనికి లైక్ కావాల్సిన నవ్వించడానికో లేకపోతే వాళ్ళు నవ్వుకోవడానికో ఊరికే టచ్ చేస్తే గలాటకి వచ్చేస్తుంది అన్నట్టుగా. సో తనకి ఏంటంటే ఈజీగా గలాట పడిపోతుంది. సో క్యాప్టెన్ అయిన తర్వాత ముందుగానే చెప్పేసింది, నేనైతే రేషన్ మేనేజర్ ఉన్నప్పుడు నేనైతే చేయనట్లా, మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి, సో సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని కొంచెం రిక్వెస్ట్గా అయితే చెప్పుకునింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది తను క్యాప్టెన్ ఇట్లా ఉన్నప్పుడే ఇంత చేసింది, డిక్టేటర్షిప్ చేసింది, క్యాప్టెన్ ఉన్నప్పుడు ఎలా చేస్తుందో ఏమో అనేసి. సో మంచిగా చేసుకునిందంటే బాగుంటుంది. లైక్ నిన్ననే క్యాప్టెన్ అయిన కొంచెంసేపటికి ఒక గంట సేపటికే వాళ్ళ <clears throat> Sanjana గారి వల్లే తను కొంచెం అయితే సపోర్ట్ దొరికి అట్లా వచ్చింది. ఎందుకు ఆపిల్ ఎత్తుకొని నిఖిల్ గారికి పెట్టడం వల్లనే నిఖిల్ గారికి ఆ సపోర్ట్ దొరకకుండా వెయిట్ వల్ల పడిపోయాడు. అదే కానీ తనుజాకి పెట్టింటే తను అసలు లిఫ్ట్ చేయగలిగింటదా? అస్సలు లిఫ్ట్ చేయలేదు. సో తన వల్ల కొంచెం సపోర్ట్ దొరికి తను గెలిచింది అనుకోకుండా రివర్స్లో తనకే మాట్లాడుతుంది, ఇలా మాట్లాడకండి మీరు కొంచెం మాటని వెనక్కి తీసుకోండి అనేసి. అదైతే కొంచెం కొంచెం బాధగా అనిపించింది. సో తను కంట్రోల్ చేసుకొని డిక్టేటర్షిప్ తగ్గించుకొని మంచిగా ఉంటే బాగుంటుంది అనిపించింది.